కర్నూలు నగరంలో ఆధునిక హంగులతో తొలిసారిగా ఏర్పాటు చేసిన కర్నూలు ఎయిర్ బస్ మల్టీ కుషన్ రెస్టారెంట్ ను రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో టీడీపీ నేత గౌర్ వెంకటరెడ్డి, ప్రముఖ న్యాయవాది పురుషోత్తం రెడ్డి, City Cable general manager SK Mahesh తో పాటు రెస్టారెంట్ నిర్వాహకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎయిర్ బస్ రెస్టారెంట్ ను రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ పరిశీలించారు. వినూత్న ఆలోచనతో ఈ రెస్టారెంట్ ను ఏర్పాటు చేసిన నిర్వాహకులను ఆయన అభినందించారు. కర్నూలు నగరంలోనే తొలిసారిగా ఏర్పాటు చేసిన ఎయిర్ బస్ రెస్టారెంట్ అందరినీ ఆకట్టుకుంటుందన్నారు.
చాలా రెస్టారెంట్స్ ఉన్నాయి, బట్ ఫ్లైట్లో రెస్టారెంట్ పెట్టాలన్న ఆలోచన మాకు కొత్తగా వచ్చింది. సో ఒక కొత్త ఎక్స్పీరియన్స్తో కర్నూల్ సిటీ పీపుల్కి డైనింగ్ ఇవ్వాలి, ఒక మంచి యాంబియన్స్తో ఇవ్వాలన్న ఒక ఆలోచనతో డైనింగ్ ఫ్లైట్ రెస్టారెంట్ మేము ఎస్టాబ్లిష్ చేసాము. So each and every equipment కానివ్వండి, ఈచ్ అండ్ ఎవ్రీ గ్రెయిన్ కానివ్వండి, మసాలాస్ కానివ్వండి, the food equipments, we followed each and everything, sir, including food safety, including the safety of the guest. ఇక్కడికి ఎవరైతే వస్తున్నారో వాళ్ళ సేఫ్టీ కానివ్వండి. We have amazing parking space, no need to worry about parking space. Parking space తర్వాత మనకి ఇక్కడ బోర్డింగ్ పాస్ కాన్సెప్ట్ ఉంది సార్. సేమ్ లైక్ ఎయిర్పోర్ట్స్, ఎయిర్పోర్ట్స్లో ఎలాగైతే బోర్డింగ్ పాస్ తీసుకుని లోపలికి వస్తారో, the same kind ఇక్కడ మేము బోర్డింగ్ పాస్ ఇష్యూ చేస్తాం. బోర్డింగ్ పాస్ తీసుకున్న తర్వాత సేమ్ లైక్ ఎయిర్పోర్ట్ మనకి సెక్యూరిటీ చెక్ ఉంటుంది. సెక్యూరిటీ చెక్ చేసిన తర్వాత పబ్లిక్ లోపలికి వస్తారు. Then ఇక్కడ మల్టిపుల్ థింగ్స్ ఉన్నాయి సార్. లాంజ్ ఉంది మా దగ్గర. It's very big, very huge. You can accommodate more than 450 people. ఒక స్మాల్ ఫంక్షన్ చేసుకోవాలనుకుని చేసుకోవచ్చు, like marriages, whatever it is. దాని తర్వాత flight we are accommodating 100 people, sir. 100 మందిని మనం అకామిడేట్ చేస్తున్నాం ఫ్లైట్లో. ఇట్స్